భక్త కన్నప్ప. ద్వాపరయుగంలో అర్జునుడే కలియుగంలో తిన్నడుగా అవతరించాడు. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తి గడించాడు. తిన్నడి పుట్టు పూర్వోత్తరాలను అతడు భక్త కన్నప్పగా మారిన వైనం తెలుసుకుందాం. అర్జునుడు ఆ జన్మలో శివ సాయుధ్యం పొందలేకపోవటాన మరో జన్మ ఎత్తాడు. నాదనాథ దంపతులు తిన్నడి తల్లిదండ్రులు. తిన్నడు బోయ కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్ళేవాడు. ఒకరోజు వేటాడటం పూర్తయ్యాక అడవిలోనే ఓ చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు కల వచ్చింది. తిన్నడు నిద్రించి మేల్కొనగానే ఒక దుప్పి కనిపించింది. తిన్నడు దాన్ని వేటాడుతూ వెళ్ళి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తన కల్లో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. తిన్నడు మురిసిపోయి, అయ్యా శివయ్య, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రాని పిలిచాడు. మహాశివుడు రాకపోవడంతో తిన్నడు ఇల్లు వాకిలి మర్చి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివుని సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని ఊడ్చి శుభ్రం చేసేవాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాడు. చేతుల్లో పట్టిన బిల్లపత్రాలు తెచ్చి లింగాన్ని అలంకరిస్తాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తాడు. అదే ఊరిలో ఉన్న శివగోచారి అనే భక్తుడికి తిన్నడి తీరు నచ్చలేదు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగం మీద పోయడం, మాంసాహారం నైవేద్యంగా పెట్టడం అంతా జుగుప్స కలిగించింది. మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాప పంకిలమైన పనులు చేయటమే కాదు, చూడటము ఘోరమే, అంతకంటే చనిపోవటం మేలు అని దుఃఖిస్తూ తలను శివలింగాన్ని కొట్టుకొని చనిపోబోయాడు. మహాశివుడు చిరునవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరుగుతుందో చూడు అన్నాడు. శివగోచారుడు మహాశివుడు చెప్పినట్లే చేశాడు. శివలింగం చాటున వెళ్ళి నిలబడ్డాడు. అక్కడే నోటితో నీళ్లు తెచ్చిన తిన్నడు ఎప్పట్లాగానే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వపత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకు ఇలా జరిగింది? శివుడు తనను తిరస్కరిస్తున్నాడా అనుకుని బాధగా చూశాడు తిన్నడు. తీరా చూస్తే శివుడి కంటిలోంచి కన్నీరు కారుతుంది. రుద్రుని నేత్రంలోంచి కన్నీరు కారటం తిన్నడు భరించలేకపోయాడు. తిన్నడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఔషధ మొక్కల ఆకులు తెచ్చి రాతి మీద నూరి దానితో కంటికి కట్టు కట్టాడు. తీరా చూస్తే రెండో కంటి నుంచి రక్తం కారుతుంది. ఇక తిన్నడు సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివుడికి అమర్చాడు. కానీ అప్పుడు మొదటి కంటిలోంచి రక్తం కారటం మొదలైంది. తిన్నడు మరింత దుఃఖిస్తూ, శివ విచారించకు, నా రెండో కన్ను కూడా తీసి పెడతానంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించేందుకు తన కాలుని ఆ కన్ను దగ్గర పెట్టి రెండో కంటిని పెకలించి తీసి శివునికి అమర్చబోయాడు. ఇదంతా వెనక నుంచి చూస్తున్న శివగోచారి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తిన్నడి అసమాన మూఢభక్తిని, నిస్వార్థ సేవని తప్పుపట్టినందుకు సిగ్గుతో తలదించుకున్నాడు. తిన్నడి అపరిమిత భక్తి ప్రసత్తులకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. తిన్నడు మరో కన్ను పెకలించకుండా వారించి, భక్త, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, నిజమైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావంటూ శివ సాయుధ్యాన్ని ప్రసాదించాడు. మిత్రులారా, నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరో వీడియోతో మళ్ళా కలుద్దాం. యూట్యూబ్లో డిఎస్ రావు రీల్స్ అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.